వరంగల్ జిల్లా నర్సంపేటలో కార్మిక శాఖ ఆధ్వర్యంలో కార్మిక సంఘాల సహకారంతో సిఎస్సి హెల్త్ కేర్ వారు భవన నిర్మాణ కార్మికులకు ఉచితంగా 50 రకాల సంపూర్ణ ఆరోగ్య పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఈ క్యాంపులను నర్సంపేటలోని బొందబడి స్కూల్, సర్వాపురం, ద్వారకాపేట, మాదనపేట, ముతోజ్పేట 5 క్యాంపులను ఏర్పాటు చేశారు. ఈ క్యాంపుల ద్వారా రక్త పరీక్షలు చేసి వారికి ఉన్న వ్యాధులను నిర్ధారిస్తారని, వారం రోజుల తర్వాత ఇంటి వద్దకు రిపోర్టులు వస్తాయని, తదుపరి దీర్ఘకాల వ్యాధులు ఉంటే వారు డాక్టర్ల ద్వారా హాస్పిటల్స్ కు పంపిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో DM Gaddam Dayakar, doctor Bhupal, district coordinator Harish, Praveen Nagaraju, అలాగే కార్మిక సంఘ నాయకులు మరియాపురం గోవర్ధన్, శ్రీనివాస్ గౌడ్, కార్మిక నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు నర్సంపేట పట్టణంలోని స్థానిక బొందబడి ఆవరణంలో తెలంగాణ భవన నిర్మాణ కార్మిక సంఘం లేబర్ డిపార్ట్మెంట్ నుంచి సంయుక్తంగా సిఎస్సి సెంటర్ వారి ఆధ్వర్యంలో ఏదైతే భవన నిర్మాణ రంగాలలో అలాగే మల్టీ వర్కర్స్ అంటే నిర్మాణ రంగానికి అనుసంధానంగా ఉన్నటువంటి 24 రంగాల యొక్క నిర్మాణ రోడ్స్ కానీ, బిల్డింగ్స్ కానీ, కాలువలు కానీ, పంట పొలాలు కానీ, పూడికలు కానీ, ఇటువంటి నిర్మాణాత్మక రంగాలలో పనిచేసేటువంటి ప్రతి కార్మికునికి ఆరోగ్యం ఒక వరం కావాలని, ఆ యొక్క కార్మికులకి ప్రతి సంవత్సరం హెల్త్ చెకప్ చేయాలని ఒక సదుద్దేశంతో కార్మిక శాఖ వారి సౌజన్యంతో, సిఎస్సి వారి సహకారంతో ఈరోజు ఇక్కడ మన హెల్త్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఆ హెల్త్ క్యాంపు పట్టణ పరిసర ప్రాంత కార్మికులందరూ వినియోగించుకోవాలని తెలంగాణ భవన నిర్మాణ కార్మిక సంఘం ఏఐటియుసి అనుబంధ కార్మిక సంఘం తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఇక్కడ నిర్వహించబడేటువంటి ఈ యొక్క క్యాంపు నిర్వహణ గురించి, ఆ యొక్క పనితీరు గురించి, కార్మికులకు ఎలాంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు, ఎలాంటి పరీక్షలు నిర్వహిస్తున్నారు అనేటువంటి విషయాన్ని స్థానిక కోఆర్డినేటర్, సిఎస్సి కోఆర్డినేటర్ గారు మన హరీష్ గారు వివరిస్తారు. ఆ యొక్క వివరణను తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. సార్, మీరు ఒక్కసారి ఇక్కడ జరిగేటువంటి వివరణ చెప్పండి సార్.
దీంట్లో భాగంగా మనము మొదటగా ఎవరైతే కార్మికులు మన క్యాంపు లోపలికి ఆవరణంలోకి వస్తారో వాళ్ళకి మొట్టమొదటగా రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. రిజిస్ట్రేషన్లో భాగంగా వాళ్ళ ఫోటో క్యాప్చర్ చేసుకొని, ఎందుకంటే రిపోర్ట్స్ మిస్ మ్యాచ్ అవ్వకుండా వాళ్ళ లేబర్ కార్డు తప్పనిసరిగా ఉండాలి అండి.
రిజిస్ట్రేషన్ అంటే వాళ్ళకి ఏముండాలి?
లేబర్ కార్డుతో పాటు ఒక ఐడెంటిటీ కార్డు, ఏదైనా ఆధార్ కార్డు కానీ ఎనీ ఐడెంటిటీ కార్డు ఉండాలి. సో అవి తీసుకొని వస్తే మన కార్యక్రమంలో ఫస్ట్ మొట్టమొదటిగా రిజిస్ట్రేషన్ చేస్తాము. రిజిస్ట్రేషన్లో భాగంగా వాళ్ళకి ఒక బార్ కోడ్ అసైన్ చేయడం జరుగుతుంది. మనం ప్రతి బార్ కోడ్ కూడా శాంపిల్కి ఇస్తాము. సో శాంపిల్స్ మిస్ మ్యాచ్ అవ్వకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటాం ఆ బార్ కోడ్ వల్ల. సో దీని తర్వాత మనకి బేసిక్స్ ఉంటాయండి. బేసిక్లో భాగంగా మనకి బీపీ కానీ షుగర్ కానీ వాళ్ళ వెయిట్ కానీ హైట్ కానీ ఇవన్నీ చెక్ చేయడం జరుగుతుంది. సో దీని తర్వాత మనకి బ్లడ్ శాంపిల్స్ ఉంటాయి, శాంపిల్ కలెక్షన్ ఉంటుంది. సో శాంపిల్ కలెక్షన్లో భాగంగా వాళ్ళకి మన ఏదైతే 50 రకాల టెస్టులు ఉన్నాయో వాటికి కావాల్సినంత బ్లడ్ శాంపిల్ కలెక్ట్ చేస్తాము. సో కలెక్ట్ చేసి దాని తర్వాత వాళ్ళకి రిఫ్రెష్మెంట్ కింద బిస్కెట్ ప్యాకెట్ దాని తర్వాత వాళ్ళకి ఏదైతే మనకి యూరిన్ శాంపిల్స్ ఉంటాయి, యూరిన్ శాంపిల్ చేయడం, దాని తర్వాత ఈసీజీ కానీ, పిఎఫ్టీ కానీ, ఆడియో విజన్ టెస్ట్ కానీ ఇవన్నీ చేయడం జరుగుతుంది. సో దీనివల్ల కార్మికులకి దాదాపు ఒక 25,000 విలువైన పరీక్షలు అన్నీ కూడా మన గ్రామంలో మన ఇంటి పరిధి, మన పరిసర ప్రాంతాలకు వచ్చి ఫ్రీగా చేయడం జరుగుతుంది. సో దీని తర్వాత ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత వాళ్ళకి ఒక 8 వర్కింగ్ డేస్, 8 వర్కింగ్ డేస్లో వాళ్ళకి ఈ విధమైన రిపోర్ట్స్ ఇస్తారండి. సో ఈ విధంగా వాళ్ళకి రిపోర్ట్స్ తీసుకొచ్చి వాళ్ళ ఇంటి దగ్గరికే మా టీం వాళ్ళు, డాక్టర్ గారు వచ్చి వాళ్ళ ఆరోగ్య పరీక్షలు ఏ విధంగా ఉన్నాయో వాళ్ళ ఇంటి దగ్గరనే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
అంటే ఇవన్నీ ఎప్పుడు జరుగుతుంది?
సో మనకి ప్రతి సంవత్సరానికి ఎవరైతే లేబర్ కార్డు రిజిస్టర్ అయి ఉన్నారో వాళ్ళకి సంవత్సరానికి ఒకసారి హెల్త్ స్క్రీనింగ్ తప్పనిసరి అండి. హెల్త్ సంవత్సరానికి ఒకసారి చెకప్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు తీసుకున్న షాంపిల్స్ 1 వీక్లా వస్తాయంటారు?
8 రోజులలో వాళ్ళకు రిపోర్ట్స్ జనరేట్ అయ్యి వస్తాయండి. మొట్టమొదటిగా వాళ్ళకి ఒక 4 వర్కింగ్ డేస్లో ఫోన్కి మెసేజ్ వస్తుందండి. దాని ద్వారా వాళ్ళు డౌన్లోడ్ చేసుకోవచ్చు. In case of most of the people మనకి కొంచెం ఇల్లిటరేట్స్ ఉంటారు, కార్మిక సంఘం నుంచి వాళ్ళకి అంత అవగాహన లేకపోతుంది కాబట్టి మనం ఒక 8 రోజులలో వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి రిపోర్ట్స్ అందజేయడం జరుగుతుంది.
రిపోర్ట్స్ ఇస్తారు. ఒకవేళ వాళ్ళకి వ్యాధి ఉన్నది అని అంటే మరి దానికి డాక్టర్ ఎవరు, వాళ్ళు ఎవరు వచ్చి?
సో మన తరపు నుంచే రిఫర్ చేయడం జరుగుతుంది. ఎన్ని గవర్నమెంట్ హాస్పిటల్ ఈ రిపోర్ట్స్ తీసుకొని ఎన్ని గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే వాళ్ళకి మెడిసిన్ అందజేయడం జరుగుతుందండి.
అంటే మీరు చేసేది ఏంటంటే ఓన్లీ టెస్టులు చేసి వాళ్ళకి ప్రైమరీ స్క్రీనింగ్ చేసి ఈ జబ్బు మీకు ఉందని చెప్తే నెక్స్ట్ ఫర్దర్ వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్ మీరు ఇచ్చే రిపోర్ట్స్ తోని గవర్నమెంట్ హాస్పిటల్ పోవాలా?
ప్రైమరీ స్క్రీనింగ్ ఉంటుందండి. ప్రైమరీ స్క్రీనింగ్ అవునండి, అవునండి
అంటే కార్పొరేట్ హాస్పిటల్ ఏమన్నా పని చేయదా ఇది?
చేస్తాను. హెల్త్ రిపోర్ట్ ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళ ప్రొఫైల్ ఖచ్చితంగా ఉంటుంది కదండి. హెల్త్కి సంబంధించింది
అంటే కార్పొరేట్ హాస్పిటల్లో మనీ లేకుండానే ట్రీట్మెంట్ చేస్తారా?
అంటే అక్కడ ఉండదండి. మళ్ళీ వాళ్ళకి ఆరోగ్యశ్రీ కానీ అది కానీ వాళ్ళు పెట్టి చేసుకోవచ్చు.
అంటే ఇప్పుడు మీరు చేసే కార్యక్రమం ఏంటిదంటే మరి దేనికి సంబంధం? ఇప్పుడు ఆరోగ్యంగా ఉండడానికి కోసం అని చెప్పి మీరు కార్మికుల కోసం అని చేస్తున్నారు.
అవును, అవునండి.
అంటే మీరు ఓన్లీ బెడ్ షాంపిల్ తీసుకొని నిర్ధారణ చేస్తున్నారు కానీ పూర్తి ట్రీట్మెంట్ చేయట్లేదు కదా.
అంటే పూర్తి ట్రీట్మెంట్ అంటే సార్ దాంట్లో భాగంగా మనకి నిర్ధారణ వస్తుంది. ఫస్ట్ నిర్ధారణ చేసుకుంటేనే తర్వాత ఫర్దర్గా మన ప్రొసెస్. ఇన్ కేస్ వాళ్ళకి ఏమైనా హెచ్ఐవి పాజిటివ్ కానీ హెచ్బిఎస్సి రియాక్టివ్ కానీ అలాంటివి ఉంటే మనం మళ్ళీ ఒకసారి రీశాంపిల్ కలెక్ట్ చేసుకొని మళ్ళీ ఒకసారి క్రాస్ చెక్ చేసుకొని ఇన్ కేస్ వాళ్ళకి అలాంటివి ఉంటే వాళ్ళకి మెడిసిన్ కూడా ప్రిస్క్రైబ్ చేయడం జరుగుతుంది. మన డాక్టర్ గారు కూడా ఉంటారు అందుబాటులో. సో ఇవన్నీ చేయడం జరుగుతుంది మన ప్రాసెస్.
మీరు అడిగినటువంటి ప్రశ్నకు గతంలో కలెక్టర్ గారి కార్యాలయంలో కార్మిక సంఘాల ప్రతినిధులతోటి సిఎస్సి సెంటర్ వాళ్ళ యొక్క కోఆర్డినేషన్ తోటి ఒక సంయుక్త సమావేశం నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగా కార్మిక సంఘాల వైపు నుంచి మేము ఇదే ప్రశ్నను ఆ యొక్క సిఎస్సి సెంటర్ వాళ్ళకి, కలెక్టర్ గారికి కూడా దృష్టికి తీసుకుపోవడం జరిగింది. వారు మాకు ఇచ్చినటువంటి సమాధానం ఏంటంటే, ఈరోజు వీళ్ళు నిర్వర్తించినటువంటి పరీక్షలు ఏవైతే ఉన్నాయో, గుండెకు సంబంధించి లిపిడ్ ప్రొఫైల్ కానీ, కిడ్నీ ఫంక్షనింగ్స్ కానీ, మన లివర్కి సంబంధించి లిపిడ్ ప్రొఫైల్ మన ఎల్ఎఫ్టీ కానీ, ఇటువంటి పరీక్షలలో ఏదైనా అబ్నార్మాలిటీస్ ఉండి ఆ యొక్క వ్యాధికి సంబంధించినటువంటి లక్షణాలు కనబడినప్పుడు ఆరోగ్యశ్రీ కానీ హెల్త్కు సంబంధించినటువంటి ఏ లింక్డ్ హాస్పిటల్స్ ఇప్పుడు మన కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి లైఫ్ హాస్పిటల్స్ ఉన్నాయి, అటువంటి లింక్డ్ హాస్పిటల్స్కి వీళ్ళని రిఫర్ చేయడం జరుగుతుంది.
నెట్వర్క్
అక్కడ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇచ్చినటువంటి ఆరోగ్యశ్రీ కానీ 5 లక్షల రూపాయల సంయుక్త బీమా పథకం ద్వారా, ఈ శ్రమ్ కార్డ్స్ ద్వారా కానీ ఆ యొక్క లింక్డ్ హాస్పిటల్లో కంప్లీట్గా ఫ్రీ ట్రీట్మెంట్ చేయడం జరుగుతుందని వారు మాకు ఆ సందేహం నివృత్తి చేయడం జరిగింది.
ఈ శ్రమ్ కార్డ్స్ ఇలాంటివి
ఆ విధమైనటువంటి లక్షణాలు ఎవరికైనా కనబడ్డప్పుడు ఈ యొక్క ప్రతినిధులు వాళ్ళకు నోటీస్ చేస్తారు.
నమస్తే అండి, నేను హరీష్ అండి, వరంగల్ మన CSC health care and wellness services Warangal rural district coordinator అండి. ఈరోజు మనం మన నర్సంపేట పట్టణంలో మన స్థానిక బొందబడిలో సిఎస్సి హెల్త్ కేర్ ఆధ్వర్యంలో లేబర్ డిపార్ట్మెంట్ వారి నేతృత్వంలో ఎవరికైతే లేబర్ కార్డ్స్ ఉన్నాయో, మన భవన నిర్మాణ సంఘంలో ఎవరైతే రిజిస్టర్ అయి ఉన్నాయో ఆ కార్మికులందరికీ కూడా ఫ్రీగా 50 రకాల ఆరోగ్య పరీక్షలు చేయడం జరుగుతుందండి. సో ఈ మన కార్యక్రమంలో భాగంగా మనం ఏమేమి స్టాల్స్ అరేంజ్ చేసామో, ఏ విధంగా మన దగ్గర ప్రాసెస్ ఉంటుంది, టెస్ట్లు ఏ విధంగా జరుగుతాయో మనం చూపిస్తామండి క్లియర్గా.
పేరు గాలెంపల్లి గణేష్. ఈ వ్యవసాయ భవన శాఖ నిర్మాణంలో లేబర్ను. ఈ క్యాంపులు పడడం చాలా ఆనందంగా. మాకు శ్వాసకోశలో ఇబ్బంది ఉంది, దుమ్ము ధూళి ఉంటుంది. మేము టింబర్ డిపోలో పనిచేస్తుంటాం, దానివల్ల ఇబ్బంది ఉన్నది. ఈ క్యాంపులు పడడానికి చాలా ఆనందంగా ఉంది. వచ్చి చెక్ చేసుకోవాలని, మా కుటుంబ సభ్యులు కూడా చేయించడానికి అవకాశం కల్పించాలని కోరుతున్నాను.